ఈరోజు గుమగుమలాడే టమాటా కాకరకాయ curry very very super taste అండి. నేను చెప్పినట్టు చేయండి. టేస్ట్ లేకుంటే నాకు కామెంట్ పెట్టండి. టేస్ట్ ఉన్నా కానీ ఎలా ఉందనేది టేస్ట్ చెప్పండి. Welcome to middle class family. ఈరోజు మన రెసిపీ వచ్చి కాకరకాయ టమాటా కర్రీ అండి. ఇంతకుముందు మన ఛానల్లో ఉల్లిగడ్డలతో చేసాము కాకరకాయ కర్రీ, కానీ ఇప్పుడు టమాటాలు వేసి చేద్దాము. చేదు రాకుండా చేసుకుందామండి. నేను చేసినట్టు మీరు చేయండి, చేదు అనేది ఉండనే ఉండదు. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక మూడు పావులంతా ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే దీంట్లో ఆయిల్ మాత్రం ఖచ్చితంగా తప్పనిసరిగా ఎక్కువనే ఉండాలి. మొత్తం ఆయిల్లోనే ఫ్రై చేస్తుంది కదా, మనం వాటర్ అనేది ఏం వాడకుండా చేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఇట్లా ఉల్లిగడ్డలు మాత్రం మంచి ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు కోసుకోండి, ఒక నాలుగైదు పచ్చిమిర్చి కోసుకోండి. మంచి ఆయిల్లో మంచిగా గోలిద్దామండి. చాలామంది కాకరకాయ చేదు వస్తుందని చాలామంది అంటారు, కానీ మనం చేదు అనేది రాకుండా చేసుకోవచ్చండి. మనం చేసే విధానంలో ఉంటుంది. కాబట్టి నేను చేస్తున్నా చూడండి, ఒకసారి చేదు అనేది రాకుండా చేస్తా. సేమ్ యాజ్ it is మీరు అలాగే చేయండి, ఖచ్చితంగా చేదు అనేది ఉండదు. అంటే చేదు అంటే మొత్తానికే అంటే మొత్తానికే చేదు కాకుండా ఇట్లా లైట్గా చేదు అనేది లైట్గా ఉంటుంది, బాగా అంటూ ఉండదు. చిన్న పిల్లలు కూడా మంచిగా టేస్టీగా మంచిగా తినచ్చండి. కమ్మ గమ్మత్తు ఉంటుంది. అసలు కాకరకాయ కూర తింటే ఎంత మంచిదంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పెద్దలు చెప్తారు కదా, చేదు అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఉండాలి కడుపులో. ఇప్పుడు మనకు స్వీటు ఎలాగనో చేదు కూడా ముఖ్యమండి. చేదు అనేది ఖచ్చితంగా తాకాలి. ఇంకంటారుగా పెద్ద మనుషులు చేపలు తినాలని అంటారు. చేపలు మంచివి అండి. చేపలు కూడా కొన్ని ముళ్ళు వెనకటి వాళ్ళైతే ఆ ముళ్ళ ముళ్ళే నవలి మింగేది. ఎందుకు ఇట్లా తింటారని అప్పుడు అడిగితే, చేప ముళ్ళు కూడా కడుపులో ఎంతో మంచిది, సంవత్సరానికి గిన్ని చేప ముళ్ళు అనేది ఉండాలి అనేది అప్పుడు చిన్నప్పుడు. ఇవి ఒక రెండు టమాటా ముక్కలు మాత్రం కోసుకోండి, మంచి పెద్ద ముక్కలు కోసుకొని అందులో మిక్సీ వేసి మంచిగా మూత పెట్టి మంచిగా అందులోనే మంచిగా గుబులు వచ్చేటట్టు చూడాలి. ఏ వాటర్ మాత్రం ఎలాంటి వాటర్ పోయకండి. వాటర్ పోస్తే మాత్రం మన కర్రీ మొత్తం నాశనం అయిపోతుంది, ఏమి కూడా టేస్ట్ ఉండదు, ఒక్క చుక్క కూడా ఉండదు వాటర్. ఎందుకు అని అంటే ఆ టమాటా ఉంటుంది కదా, టమాటాతోనే వాటర్ అనేది గ్రేవీ వస్తుందండి.
సపరేట్ అనేది వాటర్ పోయొద్దు. ఆ టమాటాలో ఉన్న నీరు అనేది అందులోనే ఉంటుంది. ఆ ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా మనం మూత పెట్టుకుంటాం కాబట్టి అందులోనే వాటర్ లాగా అయిపోతుంది. మనకు అడుగు కూడా అంటది ఎక్కువ, కాబట్టి మనకు వాటర్ అవసరం లేదు. అట్లా చేసుకొని ఇగో చూడండి ఎలా అయిందో. అట్లా ఆ రకంగా అయినాక లాస్ట్ ఫైనల్ అండి, కొత్తిమీర వేసుకోండి, ఇంతంత ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. భలే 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 టేస్ట్ ఉంటుందండి. ఇది చపాతీలో తిన్నా హైలైటే, పూరీలో తిన్నా హైలైటే, వైట్ రైస్లా తినచ్చు, ఎట్లా తిన్నా టేస్ట్ మాత్రం అసలు తగ్గేదే లేదంటది. చూడండి ఎట్లా వచ్చిందో కలర్, బాగుంది కదా ఫ్రెండ్స్. మన వీడియోకు ఒక లైక్ కొట్టండి, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి తప్పనిసరిగా. కామెంట్ కూడా పెట్టండి, అసలు కర్రీ ఎలా ఉంది, టేస్ట్ ఉందా లేకుంటే చేదు వచ్చిందా లేకుంటే స్వీట్ ఉందా, ఎలా ఉందా అనేది ఒక కామెంట్ కూడా పెట్టండి. మన వీడియోలు అండి అన్ని కుకింగ్ ఛానల్ వీడియోలే, మళ్ళీ కొన్ని మోటివేషన్ వీడియోస్ కూడా ఉన్నాయి, వాటి కూడా ఎలా ఉన్నాయి అనేది మీరు ఒక కామెంట్ పెట్టండి. నేను ఈ కుకింగ్ వీడియోలు అన్నీ ఒక ఐదు నిమిషాల లోపే చేస్తున్నా అండి, ఎక్కువ చేయలేను, ల్యాగ్ చేస్తలేను. మీకు చూస్తే కూడా తొందరగా అయిపోవాలి కాబట్టి, మీరు తొందరగా చేసుకోవాలి కాబట్టి వంట మీకు బోర కొట్టుకుంటా చేస్తున్నానండి వీడియోలు. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. నేను కూడా టేస్ట్ చేశాను, మంచిగా కడుపు నిండా భోజనం చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.